నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మన డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరా డైరీ ఫామ్ అండి. నా దగ్గర కొత్తగా 40 గేదెలు haryana నుంచి డైరెక్ట్ గా 40 గేదెలు లోడ్ వచ్చిందండి కొత్తది. గేదెల రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 వరకు గేదెల రేట్ అనేది ఉందండి. అన్ని కూడా రోపేరింగ్లు, హెవీ బాడీలతో టాప్ క్వాలిటీ గేదెలు వచ్చినాయండి. అన్ని కూడా గేదెలు క్వాలిటీలు కానీ అన్ని కూడా గేదెలు టాప్ క్వాలిటీ గేదెలు వచ్చినాయి. బాగా హెవీ సైజ్ హెవీ బాడీలతో వచ్చినాయండి. రెండు పూట్ల మీద పాలు విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి 16-18 లీటర్లు మిల్క్ కెపాసిటీ గేదెలు మన డైరీలో ఉన్నాయండి. ఎవరికైనా రైతులు కావాల్సి వస్తే మా డైరీకి వచ్చి గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. గ్యారంటీ విషయానికి వస్తే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే గేదెలకి 25 రోజులు గ్యారంటీ ఇస్తామండి, రొమ్ముకు కానీ బుట్టల మైకి కానీ. అలాగే డెలివరీ అయిన గేదెల వరకు వస్తే నా డైరీ పక్కన రూమ్ ఉందండి. 2-3 పూటలు స్టే చేసి మిల్క్ పాలు తీసుకొని చెక్ చేసుకుని వెళ్ళొచ్చండి. అన్ని కూడా గేదెలు అన్ని కూడా చూడండి, బాగా హెవీ బాడీలు టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్ని కూడా. ఇప్పుడు 40 గేదెలు నా డైరీలో ఉందండి. రేపు ఇంకో లోడ్ వస్తుంది, 20 గేదెలు లోడ్ వస్తుందండి రేపు. అన్ని కూడా ఫుల్ టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి, హెవీ సైజు. రైతులు కావాలి కానీ గేదెలు కావాల్సి వస్తే మన ఆర్డర్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. తర్వాత ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే andhra కానీ telangana కానీ 5 గేదెల కన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. 5 గేదెల కన్నా తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు అవుతుందండి. ఫుల్ టాప్ క్వాలిటీ గేదెలు ఎప్పుడు 360 రోజులు ఉంటాయి. రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నా వెహికల్ పంపిస్తాయండి కస్టమర్లు ఎవరన్నా కూడా. అలాగే గేదెలు ఎవరన్నా తీసుకునే వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి వీడియో కాల్ చేసి చూసి డైరెక్ట్ గా వచ్చి గేదెలు తీసుకొచ్చండి.